సొంతింటి కల నెరవేర్చుకోవడం అంటే అంత సులభమైన విషయం కాదు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని పెద్దలు చెబుతుంటారు. అంటే ఈ రెండు విషయాలు అంత ఈజీగా కాదని చాలా జాగ్రత్తగా ప్రణాళిక ప్రకారం పూర్తి చేయాలంటారు. ఇంటిని కొనుగోలు చేసే విషయంలో చాలా అంశాలు ప్రభావితం చేస్తుంటాయి. ఇల్లు ఎక్కడ కొనాలి, ఎంత విస్తీర్ణం ఉండాలి, మన బడ్జెట్ ఎంత అనేవి ప్రధాన భూమిక పోషిస్తాయి. హైదరాబాద్ నగరంలో real estate outer ring road దాటి వెళ్ళింది. బడ్జెట్ ధరలో ఇల్లు కావాలనుకునేవారు సిటీ దాటి వెళ్లాల్సి వస్తుంది. కాస్త రేట్ ఎక్కువైనా సిటీలో ఉండాలనుకునేవారు అపార్ట్మెంట్లు కొనుగోలు చేస్తున్నారు. అయితే వీటన్నింటిలో అత్యధికంగా తాము కొనబోయే ఇల్లు, భూమి ఉన్న ప్రాంతానికి తొలి ప్రాధాన్యం ఇస్తున్నట్లు తేలింది. యాభై శాతం మంది తమ ఆస్తి ఉన్న ప్రాంతానికి తొలి ప్రాధాన్యం ఇస్తున్నారట. దేశంలోనే అత్యంత వేగంగా విస్తరిస్తున్న ప్రధాన నగరాల్లో హైదరాబాద్ అగ్రస్థానంలో ఉంది. ఆరు ప్రధాన నగరాల్లో హైదరాబాద్ అగ్రస్థానంలో ఉండగా రెండో స్థానంలో బెంగళూరు నిలిచిందని నైట్ ఫ్రాంక్ ఇండియా రూపొందించిన ఇండియా ప్రైమ్ సిటీ సూచి నివేదిక వెల్లడించింది. తర్వాతి స్థానాల్లో ముంబై, ఎన్సీఆర్, ఢిల్లీ, అహ్మదాబాద్, చెన్నై ఉన్నాయని నివేదిక తెలిపింది. మౌలిక సదుపాయాలు, స్థిరాస్తి రంగం విస్తరణ, ప్రభుత్వ విధానాలు, పరిపాలన, జనాభా పెరుగుదల వంటి అంశాల ప్రాతిపదికన ఆయా నగరాలు విస్తరిస్తున్న తీరును ఆ నివేదిక విశ్లేషించింది. ఈ ఆరు ప్రధాన నగరాలు వేగంగా విస్తరిస్తూ దేశ సత్వర ఆర్థికాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నాయని Knight Frank India executive director Gulam Zia వివరించారు. హైదరాబాద్లో గత దశాబ్ద కాలంలో నివాస స్థిరాస్తి రంగం పది పర్సెంట్ చొప్పున సంవత్సర వృద్ధి నమోదు చేసినట్లు నివేదికలో పేర్కొంది. రెండు వేల ఇరవై మూడులో పదకొండు శాతం వృద్ధి సాధించినట్టు తెలిపింది. పెట్టుబడిదారులు, వినియోగదారులు కూడా ఇక్కడ స్థిరాస్తులను సొంతం చేసుకునేందుకు ఆసక్తిని ప్రదర్శిస్తున్నట్లు పేర్కొంది. రవాణా సదుపాయాలు బహుముఖంగా విస్తరించడం హైదరాబాద్ నగర విస్తీర్ణకు, స్థిరాస్తి రంగ వృద్ధికి దోహదపడుతున్నట్లు వివరించింది. కమర్షియల్ రియల్ ఎస్టేట్ గిరాకీ బెంగళూరులో అధికంగా ఉన్నట్లు తెలిపింది. బెంగళూరులో దేశ విదేశీ సంస్థలెన్నో కార్యకలాపాలు సాగిస్తున్నాయి. ఉద్యోగాల సంఖ్య ఎంతో ఎక్కువ, నిరుద్యోగం తక్కువ. విదేశీ పెట్టుబడులను బెంగళూరు నగరం అధికంగా ఆకర్షిస్తోంది. అందువల్ల స్థిరాస్తి రంగం బెంగళూరు అభివృద్ధికి చోదక శక్తిగా మారినట్లు ఈ నివేదిక విశ్లేషించింది.